హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Moksha special. ఈరోజు ఈ వీడియోలో తక్కువ ఖర్చుతో తక్కువ రంగులతో రంగులు ఎలా తయారు చేయాలో చూసేద్దాము. ఇందుకు కావాల్సినవి ఇసుక ఇంకా colours. ఇప్పుడు ఇసుకని జల్లించుకోవాలి. ఇలా జల్లించుకోవటం వలన ఇసుకలో ఉండే చిన్న చిన్న రాళ్ళు సపరేట్ అవుతాయి. ఇప్పుడు ఇసుకలోకి మీకు నచ్చిన ఏ colours అయినా ఇంకా ఫుడ్ కలర్స్ని కూడా కలుపుకోవచ్చు. కలర్ని ఇసుక పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇందులోకి కొంచెం నీళ్లు వేసి కలుపుకుంటే కలర్ అనేది ఇసుకకి బాగా పట్టేస్తుంది. మీకు ఓపికంటే ఇసుకని ముందుగానే నీళ్ళల్లో కడిగి ఆరబెట్టుకోండి. కడిగిన ఇసుకతో colours కలిపితే సేమ్ కలరు, మీరు ఏ కలర్ కలిపితే ఆ కలరే వచ్చేస్తుందండి. నేను ఇసుకని కడగలేదు, అందుకని కలర్ కొంచెం చేంజ్ అయింది, మీరు గమనించారా? నేను గులాబీ రంగు కలిపితే అది వచ్చేసి వంకాయ రంగు వచ్చింది. సేమ్ ఇలానే అన్ని colours కలుపుకోవాలి. తొందరలో ధనుర్మాసం స్టార్ట్ అవుతుంది కదండి. ధనుర్మాసం ఇంకా న్యూ ఇయర్, సంక్రాంతి ఇవన్నీ ఉన్నాయి కదండి. పెద్ద పెద్ద ముగ్గులు వేసుకోవటానికి colours ముందుగానే చేసి పెట్టుకున్నారనుకున్నా, మీకు ఎప్పుడు కావాల్సి ఉంటే అప్పుడు ఈ colours వాడుకోవచ్చు. నా దగ్గర అన్ని colours ఉన్నాయి కానండి, గ్రీన్ అయితే లేదు. ఈ గ్రీన్ కలర్ కోసం బ్లూ కలరు ఇంకా పసుపు వేసి బాగా కలుపుకున్నానండి. ఇది కూడా ఇంట్లో ఉండే పసుపే అండి. కలుపుతుంటేనే కలర్ అనేది గ్రీన్ కలర్లోకి వచ్చేసింది. ఇందులోకి కొంచెం నీళ్ళు అనేవి వేసి కలిపానండి. కలిపితే చూడండి ఎలా వచ్చేసింది గ్రీన్ కలర్. బాగుందండి నిజంగా కలర్ అయితే నాకు బాగా నచ్చేసింది. మన దగ్గర మూడు నాలుగు రంగులు ఉంటే ఎన్ని colours అయినా తయారు చేసుకోవచ్చండి. రెడ్ కలర్ కోసం ఈ ఫుడ్ కలర్ వేసి కలుపుకుంటున్నానండి. రెడ్ కలర్ రాకుండా నాకు లైట్ ఆరెంజ్ కలర్ అనేది వచ్చేసిందండి. ఇసుకలోకి నీళ్లు వేసి కలుపుకుంటున్నాం కాబట్టి ఈ రంగులు అనేవి కొంచెం సేపు ఎండలో పెట్టుకోవాలండి. ఎండలో పెట్టుకున్న తర్వాత ఈ రంగులు మళ్ళీ ఇంకొకసారి జల్లించుకోవాలి. ఇలా జల్లించుకుంటే రంగులు అనేవి మనం ముగ్గులో వేయటానికి వీలుగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి ఈ colours. నిజంగా మార్కెట్లో కొనే ఇసుక రంగుల్లానే ఉన్నాయి ఈ రంగులు కూడా.